Hi hello welcome back to our channel అండి. ఈ సంక్రాంతికి మీరేం పిండి వంటలు చేశారో నాకు కామెంట్ చేయండి. అలాగే మేమైతే కామన్గా చేసేవే చేసాం కానీ బట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఇలా బెల్లం లడ్డూలు ప్రిపేర్ చేసుకున్నామండి. ఈ వీడియోని కూడా అప్లోడ్ చేద్దాము, మన వ్యూవర్స్ కూడా చూస్తారని చెప్పి నేను వీడియోని అప్లోడ్ చేద్దామని చెప్పి వీడియో తీశానండి. చూసారు కదా, బెల్లం లడ్డు క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చిందండి. పళ్ళకు పని చెప్పచ్చు. దీనికోసం నేను 1 కేజీ శనగపిండి తీసుకున్నానండి. ఆ శనగపిండిని మనం ఒకసారి జల్లెడ పట్టుకోవాలండి. తర్వాత ఒక పావు కేజీ బియ్యం పిండి యాడ్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ఇలా నిదానంగా కలుపుకుంటూ ఉండాలండి. వాటర్ యాడ్ చేసేసుకుంటూ, అలానే వాటర్ కూడా ఒకసారిగా యాడ్ చేసేసుకోకూడదు, మనకు అవసరమైతేనే వాటర్ యాడ్ చేసేసుకుంటూ కలుపుకోవాలండి. ఫైనల్గా మనకి పూస ఎలా ఎలా దిగుతుందో ఆ విధంగా మనము పిండిని కలుపుకోవాలండి. చూసారు కదా, నేనైతే ఇలా కలిపేసాను ఫైనల్లీ, అంటే జారు జారుగా. చూసారు కదా, నేనైతే ఉండలు లేకుండా చాలా వరకు కలిపాను అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం కదా చేయడం. తర్వాత నెక్స్ట్ మా పిన్ని వాళ్ళు వేసేటప్పుడు కూడా ఒకసారి కలిపిందండి. ఈ సంక్రాంతికి మీరే పిండి వంటలు చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ముందుగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి మోర్ వీడియోస్ కోసం. మా పిన్ని కూడా ఫైనల్గా ఇలా కలిపేసిందండి. ఇంకెక్కడైనా ఉన్నాయేమో అంటే నాకు తెలియదు కదా అని చెప్పి ఒకసారి ఆమె కూడా ఇలా ఒకసారి పిండి కలుపుకున్నారు. అలాగే బాండట్లో నూనె కాగిపోతుందండి. అంతలోపు ఇవన్నీ మనం సిబ్బురేక్తో యాడ్ చేసుకున్నాం. మీకు అవసరమైతే చిల్లుల గెంటితో కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం చిల్లుల గెంటితో ఏంటంటే కొంచెం చిన్న పూస వస్తుందని చెప్పి మేము ఇలా సిబ్బురేక్లో యాడ్ చేసుకున్నామండి. ఇలా సిబ్బురేకే చాలా ఈజీగా ఉంది, ఒక్కసారికి చాలా పూస వచ్చేసిందండి మాకైతే శనగపూస. మనం కామన్గా ఏంటంటే ఇలా శనగపూస పట్టినప్పుడు లడ్డూస్కి ప్రిపేర్ చేసుకుంటాం కదా, అప్పుడు దాంట్లో బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోము, ఉత్తి శనగపిండితో మాత్రమే చేసుకుంటాము. బట్ మనకి ఇక్కడ క్రిస్పీనెస్ కావాలని చెప్పి బియ్యం పిండి యాడ్ చేసుకున్నాం పిండిలో మనము. ఇలా ఫైనల్గా చూసారు కదా, అంటే మరీ దోరగా కాకుండా అండ్ మరీ మాడిపోకుండా అలా కాకుండా మీడియంలో ఉన్నప్పుడే మనం ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలండి పూసని. చూసారు కదా, పూస మనకి చాలా ఇందా పెద్దగా ఉన్నింది, ఇప్పుడు మనకి కొంచెం సైజ్ తగ్గింది. ఫైనల్గా ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు, అంటే మరీ గోల్డెన్ కలర్ రాకూడదండి, మీడియం కలర్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. పూస అనేది మనం దగ్గరుండి కాల్చుకోవాలండి పొయ్యి మీద. మనం పూస వేసేసి బయట జస్ట్ దేనికైనా వెళ్ళేలోపే మాడిపోతుంది. అందుకని చెప్పి మనం ఇలా పొయ్యి దగ్గర చేసే పని పొయ్యి దగ్గర మాత్రమే చేయాలి కదా, అందుకని చెప్పి మేము మాడిపోతే బాగుండదు కదా అని చెప్పి ఇక్కడే ఉండేసి జాగ్రత్తగా చేసుకున్నాము. ఫైనల్గా కేజీ శనగపిండికి మాకు ఈ డీస్ అంతా పూస వచ్చిందండి. ఈ పూస అంతా ఒక దాంట్లో వేసేసుకొని చూసారు కదా ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉందో. అంటే మనం బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి ఆ క్రిస్పీనెస్ అనేది వచ్చింది. చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగానే ఉంది. ఫైనల్గా 1 కేజీ బెల్లంను పాకం పట్టుకున్నామండి. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా పాకం పట్టేసుకొని ఫైనల్గా ముదురు పాకం వచ్చేసాక ఈ పూస అంతా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి.
ఈ ముదురు పాకం వచ్చినప్పుడు పూస అంతా ఏంటంటే 1 by 1 add చేసుకుంటూ ఉంటే ఇంకొకరు వచ్చి ఇది ఉంది కదా తెడ్డు అంటాం మా సైడ్ అయితే ఈ గంటని, ఈ తెడ్డుతోటి మనం కలుపుతూ ఉండాలండి. ఖచ్చితంగా ఏంటంటే ఒకరి హెల్ప్ ఉండాలి దీనికి ఒకటి. అలాగే మనకు అరిసెల పిండి మనం పాకంలో వేసి కలిపేటప్పుడు కూడా ఒక మగ మనిషి హెల్ప్ అనేది ఖచ్చితంగా అవసరం అండి. ఇలా మేమందరం ఇంట్లోనే ఉన్నాం కాబట్టి నా వల్ల కూడా కాలేదు. ఫైనల్గా మా హస్బెండ్ వచ్చారు. ఇలా పూస అంటే మా ఆడబిడ్డ వాళ్ళు ఏంటంటే ఆమె కలిపేస్తుంది చాలా వరకు, బట్ ఎక్కడ కష్టపడుతుందిలే అని చెప్పి మేము పక్క నుండి ఇంకా దబర పట్టుకొని మళ్ళీ అన్ని కలపాలంటే కష్టం కదా అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళారండి హెల్ప్ చేయడానికి. ఇలా ఫైనల్గా మేము అరిసెల పిండి అప్పుడు కూడా సేమ్ ఇదే చేసాము. అరిసెల పిండి అప్పుడైతే నేను పట్టుకున్నాను దబరని, ఆమె కలిపేశారు. బట్ ఈసారి పూస టైంకి మా హస్బెండ్ వచ్చారు, అందుకని చెప్పి ఇంకా మా హస్బెండ్ తీసేసుకున్నారు. ఇలా ఫైనల్గా మొత్తం కలుపుకోవాలండి. పూస అనేది మనకి బెల్లం పాకలో మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకోవాలండి ఈ తెడ్డుతోటి. మా సైడ్ అయితే ఈ చెక్క కర్రను తెడ్డు అంటారండి, మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఫైనల్గా చూసారు కదా, బాగా కలిపేసుకొని ఇంకా ఏమన్నా పూస పడుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనం కేజీ శనగపిండికి కేజీ బెల్లం తీసుకున్నామండి మేమైతే. చూసారు కదా ముద్ద వస్తుందో లేదని మా పిన్ని అప్పుడే ట్రై చేసేస్తున్నారు. అంటే వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ముద్ద కట్టుకోవాలంట, లేకపోతే ఆరిపోయాక ముద్ద కట్టడానికి పిండి సహకరించదు. అందుకని చెప్పి ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు మా పిన్ని ట్రై చేసేసి చేతులు కాలుతున్నా కూడా అయ్యో వద్దాగా అయిపోతుందని చెప్పి గబగబా ఇలా లడ్డూస్ చుట్టేస్తుందండి. మాటలు చెప్పాలంటే మా పిన్ని ఒక 10 లడ్డులు చేసేలోపు మేము ఒక లడ్డు చేసాము, నేను మా అత్త వాళ్ళు కూర్చొని. అయినా మా పిన్నికి భలే అలవాటు ఇలా ఇవి పిండి వంటలు అవి చేయడము. అందరు పిలుచుకుంటూ ఉంటారు వాళ్ళ హౌసెస్ దగ్గర కూడా పాకం పట్టేటప్పుడు కానీ వాటికి చూసేదానికి. మాకైతే ఎవరికి సరిగా రావు. అంటే నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి మా పిన్ని వచ్చి మాకు ఇలా పిండి వంటలు ప్రిపేర్ చేసి ఇస్తుంటుంది సంక్రాంతి టైంలో. చూసారు కదా ఫైనల్ ఎంత వేడిగా ఉన్నా కూడా ఆమె అలాగే ఆయిల్ అప్లై చేసుకొని చేశారండి. ఫైనల్గా బెల్లం లడ్డూస్ రెడీ అయిపోయాయండి. చాలా క్రిస్పీగా వచ్చాయి. మనమైతే ఎవరైనా పళ్ళకి పని చెప్పాలంటే ఖచ్చితంగా ఇవి ఇవ్వాల్సిందే. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మనం పాకం దించుకునేటప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకోవాలండి, చెప్పడం మర్చిపోయాను. ఎవరైనా ముందుగా నా వీడియో ఫుల్గా చూశాక అప్పుడు ట్రై చేయండి, ట్రై చేయాలనుకుంటే. ఇంకా మిగిలిన పూస వచ్చేసి మేము ఇలా కారపూస ప్రిపేర్ చేసుకున్నామండి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కారం, ఉప్పు యాడ్ చేసేసుకుని ఇలా కలిపేసుకున్నామండి. Thanks for watching.